Telugu Raada YouTube ఛానల్కి స్వాగతం. గత కొన్ని వారాలుగా మనం వివిధ కవుల యొక్క గొప్పదనాన్ని, వాళ్ళు రాసిన ఆణిముత్యం లాంటి పద్యాల గురించి చెప్పుకున్నాం. ఈరోజు ఆనాటి ప్రజలు తెలుగు భాష పట్ల ఎంత అభిమానంతో ఉండేవాళ్ళు, వాళ్ళకి భాష పట్ల ఎంత పట్టు ఉంది విషయం చెప్పడం కోసం మూడు నాలుగు సంఘటనలు చెప్తాను. మొదటిగా ఒక పండితుడు కవి వాళ్ళ ఆవిడ కూరగాయలు తెమ్మని, పళ్ళు తెమ్మని ఒక కూరగాయల దుకాణానికి పంపించింది. కూరగాయలు కొన్న తర్వాత పండ్ల దుకాణానికి వెళ్ళాడు. పండ్ల దుకాణానికి వెళ్ళి ఆ అమ్మాయితోటి చెవిగొని ఫలములు కొననా అన్నాడు ఆట వెలదిలో. చెవి చూసిన పళ్ళు రాలు చక్కగా బొమ్మ అంది అమ్మాయి. కవి నేను కనుల గనవా అంటాడు. కవి అయినతో చంక నాకు ఘంటం బేది అంటది. అంటే ఒక పద్యం తను కవి చెప్పింది, ఆ అమ్మాయి పూరించింది. ఆ అమ్మాయి పండ్లమ్మాయి అమ్మాయి. ఇంకో ఉదాహరణ, ఒక ఖడ్గతిక్కన మీకు తెలిసే ఉండొచ్చు, మంచి పరాక్రమం కలిగిన సేనాని. ఆ రోజు యుద్ధానికి వెళ్తాడు. యుద్ధానికి వెళ్ళి అక్కడ సేన సైనికులు చనిపోతారు చాలామంది. మంత్రి అంటాడు, చాలామంది సైనికులు చనిపోయారు, మనం యుద్ధంలో ఓడిపోతాం, శత్రు సైన్యం చాలా బలీయంగా ఉంది, మళ్ళీ సైన్యాన్ని సమీకరించి వద్దాం, వెనక్కి తీసుకొచ్చేస్తాడు. మంత్రి మాట విని ఖడ్గతిక్కన ఇంటికి వస్తాడు. అప్పుడు వాళ్ళ అమ్మ భార్య స్నానం చేస్తారు. స్నానం చేసి పసుపు అన్నీ పెట్టి కుండ పెట్టి ఆయన పిలు స్నానాలు పిలుస్తారు. పిలుస్తా ఖడ్గతిక్కన భార్య ఒక అద్భుతమైన పద్యం చెప్తుంది. పగరకు వెన్నిచ్చినచో నగురా నిను మగతనంపు నాయకులెందున్ ముగురాడవారమైతిమి వలపేటికి జలక మాట వచ్చిన చోటనంటది అని గేలి చేస్తా పద్యం చెప్తుంది. అంటే పౌరుషాగ్ని రగి రగిలిస్తుంది. మర్నాడే ఖడ్గతిక్కన తన పరాక్రమంతో చూపించి తక్కువ సేనతో వెళ్ళి శత్రుసేనని వధించి ఖడ్గతిక్కనాన్ని బిరుదు పొందుతాడు. ఒక పద్యం అంత పౌరుషాగ్ని రగిలించింది. మూడో ఉదాహరణ, ఒక బీద పండితుడు కవి రాజాశ్రయం కోసం ఓ రాజుగారి దగ్గరికి వెళ్తాడు. ఆ రాజుగారి పేరు మల్కభిరాముడు. రాజుగారు అప్పటికే అంతఃపురం నుంచి బయటకు వచ్చి బయటికి దేశాటన కోసం వెళ్ళడం బయలుదేరతాడు. ఇంకా కోట బయటకు రాకుండా ఈ పండితుడు ఎదురు పడతాడు. ఆయన, రాజా నేను చాలా బీద పరిస్థితిలో ఉన్నాను, నాకు సహాయం చేయమంటాడు. అప్పుడు రాజుగారు అంటారు, చాలా ఆలస్యంగా వచ్చావు, ఒక పని చెయ్యి, ఇక్కడ నాలుగు కుంటలు ఉన్నాయి మా కోటలోని, ఈ కుంటల మీద పద్యం చెప్పు, నీకు డబ్బులు ఇస్తానంటాడు.
అప్పుడు ఆ పండితుడు, ఆ కవి తడుముకోకుండా, ఆకుంటే వృక్షంబగు, ఈకుంటే లోభి అవును దుష్టచిత్తుండవును, మీకుంటే మాకిత్తురు, మాకుంటే మేము రాము మల్కభిరామ అంటాడు. ఆయన యొక్క సమయస్ఫూర్తికి ఆసుకవిత్వానికి ముగ్ధుడై రాజు వెంటనే మెడలోని హారం తీసి ఆ బీద కవికి బహుమతిగా ఇస్తాడు. సో రాజు కూడా కవిత్వాన్ని అలా మెచ్చుకునేవాడు. అందుకని ఆ రోజుల్లో ఈ రాజాశ్రయము ప్రజల యొక్క మన్ననలు పొందడం బట్టి కవులకి అంత మంచి పేరు వచ్చింది. సో మళ్ళీ వచ్చే వారం వేరే వీడియోతో మీ ముందు వస్తాను.